ఒక్క అంబాత్రయ క్షేత్రంలో మాత్రమే ఈ ఎక్స్పెరిమెంట్ని అమ్మవారిని నేను అడగగా, నా తపస్సుతో నా కసితో నేను అడిగాను. అది నా యొక్క బలుపు, నా పొగరు. ఏమడిగినంటే, ప్రపంచంలో అన్ని రకాలైనటువంటి కైంకర్యాలు, ఉత్సవాలు అన్నీ చేస్తున్నారు. స్పెషల్ నేను ఏమన్నా చేసేదానికి నాకు అనుగ్రహం ఇవ్వంటే, 6 నెలలు సుదీర్ఘంగా నేను అనుష్ఠానం చేస్తే నాకు వచ్చిన దర్శనాలు ఈ హారతులు. ఒక్కొక్క మెటీరియల్, ఒక్కొక్క హారతి, ఒక్కొక్క హారతి యొక్క రిఫ్లెక్టింగ్గా మనకు వచ్చేటటువంటి ధర్మం, దేవత మనకి ఇచ్చేటటువంటి అనుగ్రహం అద్భుతం, అద్భుతం, అద్భుతం. షార్ట్కట్లో చెప్పాలంటే ఒక 100 చండీ యాగాలు చేసిన ఫలితం ఈ 108 హారతులతో వస్తుంది. ఇది సత్యం. ఎందుకంటే ఒక్కొక్క హారతి ఒక్కొక్క ప్రతీకమైంది, ఒక్కొక్క ప్రత్యేకమైంది. కాబట్టి ఈ హారతులను కండ్లార చూసి ఇంతకుముందు చెప్పిన ఫలితాలన్నీ మీరు పొందండి. ప్రతిరోజు లైవ్ ఉంటుంది, హారతులు లైవ్ ఉంటుంది. రాలేని వాళ్ళు లైవ్లో చూడండి.